సమర్థమైన నీటి యాజమాన్యం ద్వారా వచ్చే 5 ఏళ్లకు రాష్ట్రంలో సాగు, తాగునీటి సమస్యలు రాకుండా చర్యలు చేపడతామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ను 2 సీజన్లలోపే పూర్తి చేసేలా కార్యాచరణ చేపడతామని ETVకి ఇచ్చిన ఇంటర్వ్యూలో వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రాజెక్టుల నిర్వహణ, మరమ్మతుల కోసం 300 కోట్లు విడుదల చేశామని, ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనూ జలవనరుల శాఖకు అత్యంత ప్రాధాన్యమిచ్చినట్లు చెబుతున్న నిమ్మలతో మా ప్రతినిధి ధనుంజయ్ ముఖాముఖి.
ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకోవాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తోంది. అలాగే కలెక్టర్ కాన్ఫరెన్స్లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇదే అంశాన్ని ప్రస్తావించారు. నీటి యాజమాన్యం సక్రమంగా చేపట్టాలని జలవనరుల శాఖ ఆదేశించారు. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం ఆదేశించింది, అలాగే సీఎం లక్ష్యం ఏంటి?
వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం ఆలోచనతో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. దానిలో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు ఎవ్రీ డే ఎవ్రీ మినిట్ మాకు చెప్పేది ఒకటే, ప్రతి నీటి బొట్టును కూడా ఒడిసిపట్టి వృధాగా పోకుండా, సముద్రంలోకి పోకుండా దాన్ని ఏదైతే రిజర్వాయర్ని ఎప్పటికప్పుడు నింపుకుంటూ ఆఖరి ఆయకట్టు వరకు కూడా మరి సాగునీరు అందించి డ్రింకింగ్ వాటర్ రేపు వర్షాలు తక్కువైనా కూడా కరువు లేకుండా పర్టికులర్గా రాయలసీమ ప్రాంతంని కూడా ప్రాధాన్యతనిచ్చి పనిచేయమని చెప్పేసి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారో దానిలో భాగంగానే అదృష్టవశాత్తు ఈ సంవత్సరం జూలై నెలలోనే శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇవన్నీ కూడా నిండుకోవడం, ఏదైతే పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు సంబంధించినటువంటి అటు తెలుగు గంగా కానీ, గాలేరు నగర్ కానీ, అదేవిధంగా కడప కర్నూలు కెనాల్ కానీ, అదేవిధంగా ఏదైతే హంద్రీనీవా ఇట్లా రాయలసీమకు కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా త్రాగునీరు సాగునీరు అందించేటువంటి విధానంలో ప్రాధాన్యత. అట్ the same time ఏదైతే నాగార్జున సాగర్ కుడికాలు ఏదైతే ఉందో గత 2 సంవత్సరాల నుంచి కూడా క్రాప్ హాలిడేతో పంట వేయడమే పాపం మానుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఆయకట్టు ప్రజలు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ రోజుని ఆ కుడికాలువ ద్వారా వాటర్ని వాళ్ళు కూడా సరఫరా అందిస్తున్నాం. అదేవిధంగా కృష్ణా డెల్టాకి కూడా ఏదైతే ఈస్ట్ కెనాల్ కానీ అదేవిధంగా వెస్ట్ కెనాల్ రెండింటికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కూడా ఆ డ్రింకింగ్ వాటర్ సమస్యతో పాటుగా సాగునీరు కూడా అందించాలనే లక్ష్యంతో అయితే ఆయన ఆశయాలకు అనుగుణంగా మేమందరం కూడా పనిచేస్తూ ఉన్నాం.
కృష్ణానదిలో కావచ్చు, గోదావరి నదిలో కావచ్చు సఫిషియెంట్గా ప్రవాహాలు వస్తూ ఉన్నాయి. సో వీటిని నింపడానికి అంటే ఎన్ని చెరువులు లక్ష్యంగా పెట్టుకున్నారు? ప్రస్తుత సీజన్లో ఎన్ని చెరువులు నింపగలిగారు? ఇప్పుడు
యాక్చువల్గా ఎంత కెపాసిటీ టీఎంసీ నీరు ఉంది, ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉంది, ఇప్పుడు మనం పంపించేటువంటి నీటిని ఎన్ని రోజుల్లోగా ఆ రిజర్వాయర్ నింపుకోగలుగుతాం అనేది ఆ ఇరిగేషన్ రివ్యూ చేసినప్పుడు ఆయన కూడా ప్రజెంటేషన్ చేయడం జరిగింది. శ్రీశైలం దగ్గర నుంచి కృష్ణా వరకు చూస్తే ఒక 80,000 85,000 క్యూసిక్కల నీరును మాత్రమే మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. అది కూడా ఫుల్ ఫ్లెడ్జెడ్గా 24 గంటలు మనం మైండ్ పెట్టి ఆ ఫ్లడ్ మేనేజ్మెంట్ చేయగలిగితే 80-85 వేలు క్యూసెక్కుల్ని మనం వాడుకోవడం జరుగుతుంది. ఆ రిజర్వాయర్స్లో అవసరమైతే కొన్ని చోట్ల లూప్ లైన్స్ కూడా, ఎస్కేప్ ఛానల్స్ ఏవైతున్నాయో దాన్ని కూడా తీసుకుని సబ్ రివర్స్ ఏవైతున్నాయో అందులో కానీ డ్రైన్స్లో కూడా వదిలిపెట్టి అక్కడ కూడా వాటిని ఫుల్ఫిల్ చేయమని చెప్పారు.
గతంలో మీరు ఆరోపిస్తూ వచ్చారు, కాలువలు తవ్వలేదు, పుడుకులు తీయలేదు, అలాగే తూడు నెలకొందని. మరి ఇప్పుడు డబ్బులు కూడా లేవు రాష్ట్ర ప్రభుత్వం వద్ద, మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు ఇవన్నీ కూడా?
రైతు వ్యవసాయం మన ప్రయారిటీ కాబట్టి డబ్బులు లేక ఈ పని ఆగిపోయింది అనేటువంటి మాట అయితే ఖచ్చితంగా మనకు రాకూడదు. అటువంటిది ఏదైనా ఉంటే మా దృష్టిలో పెట్టండి, అది ప్రయారిటీ ఇచ్చి పర్సనల్గా అయినా సరే మీకు నిధులు మంజూరు చేస్తానని ఏదైతే ఆయన చెప్పారో దానికి అనుగుణంగా కూడా మొన్ననే 90 కోట్ల రూపాయలు, అంటే ఇమ్మీడియట్లీ మనం నీరు ఇచ్చినా కూడా క్రిందకి వెళ్ళనిటువంటి వీడి కానీ ఏదైతే అట్లా గొరబడెక్క కానీ ఏదైతే అడ్డుపడుతూ గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా క్లీనింగ్ లేనిటువంటి స్థితిలో ఆ నీరు కూడా వెళ్ళనిటువంటి ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేయాలంటే ఇమ్మీడియట్లీ 90 కోట్ల రూపాయలు ఫైనాన్స్ శాంక్షన్ ఇవ్వడం జరిగింది. రెండవది మళ్ళీ ఎమర్జెన్సీ వర్క్స్, డీసిల్టింగు, ఈ యొక్క క్లీనింగు, దీంతో పాటుగా లాకులకు సంబంధించి షట్టర్స్ కానీ డోర్స్ కానీ రోప్స్ కానీ తుప్పు పట్టి కనీసం గ్రీజు కూడా మెయింటెనెన్స్ లేక ఆ డోర్ను ముట్టుకుంటే ఊడిపోయేటువంటి పరిస్థితి ఉంది. అటువంటి ఎమర్జెన్సీ వర్క్స్ కూడా నాకు ప్రపోజ్ చేస్తే దానికి కూడా 300 కోట్లు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా ఇరిగేషన్కి ఆయన అత్యంత ప్రయారిటీ ఇచ్చి పెట్టారు.
పోలవరం ప్రాజెక్టు జీవనాడి, సో డయాఫ్రమ్ వాల్ ఇబ్బంది వచ్చింది, దాన్ని ఏం చేయబోతున్నారు, ప్రస్తుత స్టేటస్ ఏంటి?
ఆ డయాఫ్రమ్ వాల్ని కూడా ఆ డిజైన్స్, ఎస్టిమేషన్ కానీ వర్క్ కానీ సిడబ్ల్యూసి పర్మిషన్స్ తోటే వాళ్ళు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారమే టైం డిలే అవ్వకుండా ఖచ్చితంగా మీరు ఒక 4 రోజులు లేట్ అయినా అక్కడే కూర్చుని రేపు నవంబర్లో ఖచ్చితంగా మన సీజన్లో పూర్తి చేయాలి.
ఎప్పటిలోగా పూర్తి చేస్తారు సార్ డయాఫ్రమ్ వాల్?
ఏదైతే గతంలో అయితే 18 నెలలు పట్టింది, ఇప్పుడు కూడా ఉన్నటువంటి ఏజెన్సీలని అడుగుతూ ఉంటే వాళ్ళు కూడా నియర్లీ 2 సీజన్లు అని చెప్తూ ఉన్నారు. 100 మీటర్స్ డెప్త్ ఉన్నటువంటి డయాఫ్రమ్ వాళ్ళు ప్రపంచంలో ఎక్కడా లేదు. దాని చేత దానికి సంబంధించిన మిషనరీ కూడా ఎవరి దగ్గర లేకపోవడంతో ఉన్న ఆ ఒక్క మిషనరీ కూడా ఏదైతే బావర్ వాళ్ళ దగ్గరే ఉండడం వల్ల మరి ఇంకొక మెషిన్ మనం వర్క్ని 18 నెలల వర్క్ని 9 మంత్స్లో తీసుకోవాలంటే గతంలో వాడిన మెషినరీని డబుల్ చేయాలి. కానీ డబుల్ చేయడానికి అంత డెప్త్ ఉన్నటువంటి డెప్త్ దగ్గర వర్క్ చేసేటువంటి మెషినరీ లేనిటువంటి స్థితి. అంటే ఇట్లా టెక్నికల్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయినా సరే వాటిని అధిగమించి గతంలో జరిగినటువంటి డ్యూరేషన్ కంటే తగ్గించి కనీసం ఒక 10 మంత్స్ 12 మంత్స్ అయినా సరే సీజన్లో గ్యాప్ ఇవ్వకుండా క్లియర్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఈ డయాఫ్రమ్ వాల్ని మనం పూర్తి చేసుకుంటే మళ్ళీ దానిపైన ఏదైతే Earth cum rock fill dam ఏదైతే ఉందో అది కూడా మెయిన్ డ్యామ్ను కూడా మనం అది కూడా మళ్ళీ 2-3 సీజన్లు పడుతుందని చెప్తూ ఉన్నారు. అంటే దాన్ని కూడా కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఇట్లా ఒక యాక్షన్ ప్లాన్తో మాత్రం ముందుకెళ్తాం.
ప్రకాశం జిల్లాకి నీరు ఇచ్చేటువంటి వెలుగొండను కూడా సగం సగం పూర్తి చేసి ప్రారంభించేసినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో. సో ఎప్పటిలోగా దాన్ని ప్రాజెక్టును పూర్తి చేస్తారు?
అధికారులతో కూడా రివ్యూ చేసుకుని మేము కూడా ఒకసారి నేను కూడా పర్సనల్గా కూడా ఈ మంత్లో ఒకసారి నేను కూడా అక్కడ వెలుగొండ వెళ్ళి అది కూడా విజిట్ చేసుకుంటాం. అదేవిధంగా హంద్రీనీవా అది కూడా వెరీ ఇంపార్టెంట్ ఇంజిన్ రాయలసీమకి. అదేవిధంగా ఏదైతే వంశధార, నాగావళి, ఉత్తరాంధ్ర, పోలవరం లెఫ్ట్ కెనాలు, అదేవిధంగా చింతలపూడి. ఎందుకంటే మనము చింతలపూడి నుంచి వాటర్ తీసుకోవడం ద్వారా ఆ వాటర్ని, బ్యాక్ వాటర్ని శ్రీశైలం నుంచి మన రాయలసీమకు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ఒక ముందు చూపుతో చంద్రబాబు నాయుడు ఇచ్చిన డైరెక్షన్తో ఒక విజన్ తోటి ముందుకెళ్తూ ఉన్నాం.
ధన్యవాదాలు. ఇది మొత్తానికి చంద్రబాబు ఇచ్చినటువంటి డైరెక్షన్స్ విజన్ తోటి ముందుకెళ్తున్నాం. జలవనరుల శాఖ పూర్తిగా అన్ని ప్రాజెక్టుల్ని ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేసిందని చెప్పి మంత్రి చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కలిసి ధనుంజయ్, ETV news, Amaravati.